పల్లెల నుంచి పట్నం వరకు పరిశుభ్రత ఉండాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం Swachh Bharat Mission ఏర్పాటు చేసింది. వరంగల్ జిల్లాలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేస్తూ రాష్ట్ర, జాతీయ స్థాయి అవార్డులు అందుకుని ఆదర్శ గ్రామ పంచాయతీలుగా గుర్తింపు పొందాయి. గంగదేవిపల్లి పచ్చదనం, పరిశుభ్రత అభివృద్ధిలో ఇతర గ్రామాలతో పోటీ పడుతుంది. గ్రామంలో ప్రతి అంశంపై ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసుకుని గ్రామాన్ని అభివృద్ధి దిశగా పరిగెత్తిస్తున్నారు. కేంద్ర Swachh Bharat Mission ద్వారా గ్రామంలో మరుగుదొడ్లు ఏర్పాటు చేసుకున్నారు. దీంతో ODFD ప్లస్గా గ్రామం రూపొందింది. జాతీయ, రాష్ట్ర స్థాయిలో సుమారు 26 అవార్డుల్ని, నగదు బహుమతులను కైవసం చేసుకుంది. గ్రామంలో స్వచ్ఛ భారత్ అమలు, గ్రామ అభివృద్ధి ఏర్పాటు చేసిన కమిటీలను పరిశీలించేందుకు ఇప్పటికే 99 దేశాలకు సంబంధించిన ప్రతినిధులు ఈ గ్రామాన్ని సందర్శించారు. ప్రధాని నరేంద్ర మోదీ గ్రామ అభివృద్ధిపై పలుమార్లు మన్ కీ బాత్ ద్వారా ప్రజలతో ముచ్చటించారు. డిఆర్డీఏ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఈ గ్రామంలో అభివృద్ధిపై అవగాహన కల్పించేందుకు ఒక శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు.
2000 సంవత్సరం నుండే, అంటే మా గ్రామ పంచాయతీ ఏర్పడ్డది 95లో. 95లో జరిగినటువంటి తొలి ఎన్నికల సందర్భంగా మహిళా సర్పంచ్, మహిళా వార్డు మెంబర్లు అందరూ కూడా 100% మహిళలతోటే ఈ గ్రామ పంచాయతీ పరిపాలన కొనసాగింది. దాదాపు ఏంటంటే ఆ సందర్భంలోనే దాదాపు రెండవసారి ఎన్నిక సమయానికి ఇక్కడ ఏంది కదంటే మహిళల యొక్క పరిపాలన సందర్భంగానే 100% కుటుంబాల వాళ్ళు మరుగుదొడ్లు నిర్మించుకోవడానికి Swachh Bharat Mission కార్యక్రమంలో మరుగుదొడ్లు నిర్మించుకోవడానికి పూనుకోవడం అనేది జరిగింది. అప్పుడు 100% ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించుకున్నందుకు గాను 100% ప్రజలు వాటిని సద్వినియోగం అంటే వినియోగించుకోవడం మూలంగా బహిరంగ మల విసర్జన లేకుండా నిర్మూలించుకున్నందుకు గాను కేంద్ర ప్రభుత్వం ఏంటంటే మన అవార్డు కూడా ఇవ్వడం అనేది జరిగింది.
స్వచ్ఛ భారత్ కింద మేము ఇంటింటికి ఇంకుడు గుంతలు తీసుకున్నాము. మామూలుగా ఇటు టాయిలెట్స్ కట్టుకున్నాము. నల్లా దగ్గర కూడా పరిశుభ్రత చేసుకొని నీట్గా ఉంచుకోవడము, ఇంటింటికి నల్ల అవన్నీ చేసుకోవడం జరిగింది.
గ్రామ ప్రజలతోటి మళ్ళీ మా సిబ్బందితోటి కాకుండా గ్రామ ప్రజలతోటి కమిటీల ద్వారా గ్రామ రోడ్లు కానీ సైడ్ కాలువలు కానీ అన్నీ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ వారికి అవగాహన కల్పిస్తూ అనేక విధాలుగా మాకు మేము ప్రభుత్వం కంటే ముందుగానే మాకు మేము ప్రజల సహకారంతో.